ఇంట్లో కోడిగుడ్లతో ఏదైనా స్పెషల్గా తినాలనిపిస్తుందా? అయితే ఈ చెట్టినాడు కోడిగుడ్డు కూర చేసుకున్నారండి. ముందుగా కడాయిలో కొద్దిగా నూనె, దాల్చిన చెక్క, అన్నాసి పువ్వు, జీలకర్ర, సోంపు గింజలు, లవంగలు, మిరియాలు, ఏలకలు, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, తురిమిన కొబ్బరి వేసి వేయించి చల్లారించుకొని మెత్తటి పేస్ట్లా రుబ్బుకోవాలి. కడాయిలో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి ఇప్పుడు కోడిగుడ్డులకి ఘాటులు పెట్టుకొని కడాయిలో వేసుకోవాలి. మసాలా మొత్తం పట్టేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయిలో కొద్దిగా నూనె, తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకులు వేసి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. తరిగిన టొమాటో ముక్కలు వేసి మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, రుబ్బుకున్న మసాలా మిశ్రమం వేసి ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసి మరో ఐదు నిమిషాలు ఉడకనిచ్చి ఫైనల్గా వేపిన కోడిగుడ్లను వేసి అంతా కలిసేలా కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే అండి, అద్భుతమైన చెట్టినాడు స్టైల్ కోడిగుడ్డు కూర రెడీ. చేసిన వెంటనే బాగా వేడి వేడి అన్నంతో పెట్టుకుని తింటే అబ్బా అద్దరింది.